అందరికీ నమస్కారం. నా పేరు జూపల్లి రాజారావు, మాజీ సొసైటీ చైర్మన్, వింజమూరు. ఒక 2-3 రోజుల క్రితం జరిగిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు వేమిరెడ్డి దంపతుల మీద చేయటం చాలా బాధాకరమైన విషయం. ఒక ఆడ మనిషి మీద బురద జల్లటం ఒక సంస్కార రీతి కాదు. చాలా పద్ధతిగా మాట్లాడే విషయాలు మాట్లాడాలి. రాజకీయంగా ఎదుగుదల ఉండి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ ఇంట్లో 4 తూర్లుగా ఎమ్మెల్యేగా చేసి ఆయన ఇదేనా ఆయన చేసుకుని తెలుసుకున్న సంస్కృతి, సంస్కారం, కొన్ని పద్ధతులు తెలుసుకొని మాట్లాడితే ఆ దంపతుల గురించి కొద్దిగా మర్యాదలుగా పద్ధతులుగా బాగా ప్రజలు కూడా వింటారు. ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ఒక ఆడ మనిషి మీద ఎంతో బురద జల్లి చేయటం వల్ల నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నీకు ఆడ మనిషి అంటే ఒక తల్లికి మనం కూడా బిడ్డ పుట్టిన మన అమ్మ ఆడ మనిషే, మన కూతుర్లు ఆడ మనిషే, మన ఆడపడుచులు ఆడ మనుషులే. అటువంటి ఆడ మనుషుల మీద మాట్లాడటం ఎటువంటి సంస్కారం కూడా కాదు ఇది. ఈరోజు వేమిరెడ్డి దంపతులు అంటే జిల్లాలోనే ఒక సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రజలందరూ మేము అనుకుంటున్నాము. ఇవాళ వాళ్ళు చేసే కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు చూస్తే ప్రతి మారుమూలలో కూడా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు. ఈరోజు రాజకీయాల్లో రాకుండా ముందే ఆయన విపిఆర్ వాటర్ ప్లాంట్ అని పెట్టి ప్రతి గ్రామంలో వాటర్ ప్లాంట్ ఇవ్వటం, తర్వాత ఏదన్నా గెలిచిన తర్వాత ప్రతి కాన్స్టిట్యూషన్లో పోయి వికలాంగులకి ట్రై సైకిల్ పంపిణీ అని చెప్పి ఎన్నో వేల సైకిళ్ళు పంపిణీ చేసి ఇలా జనాల్లో ఆయన ఒక ఆదర్శ దంపతులుగా ఇద్దరు నిలిచి చేస్తుంటే మీరు రాజకీయంగా ఆయన ఎదుగుదల చూడలేక ఆయన డైరెక్ట్గా స్థానిక ఎలక్షన్లో వచ్చిండని చెప్పి ఇవాళ మీ బురదలు జల్లి అందులో ఆడ మనుషుల మీద మాట్లాడటం ఒక సంస్కార పద్ధతి కూడా కాదు. కొన్ని పద్ధతులు తెలుసుకొని మాట్లాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఎందుకైనా మంచిది. రేపు రాబోయే ఎలక్షన్లో నీకు ఇంకా ప్రజలే బుద్ధి చెప్తారు. రాజకీయాలు చేయొచ్చు, కొన్ని విలువలతో చేయాలి రాజకీయాలు. ఇటువంటి ఆడ మనుషుల మీద బురద జల్లటం, ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం చాలా పద్ధతి విషయాలు కాదు. మీరు కూడా ఏంటంటే ఇట్లాంటి దంపతుల్ని మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి వెనక ముందు మాట్లాడండి. ఆమె ఎవరో కాదు, ఎలక్షన్కు ముందు ఆల్రెడీ ఫలానా వ్యక్తి అని చెప్పి ఆమె మొత్తం చెప్పి మాట్లాడిన విషయాలు మీకు గుర్తున్నాయో లేవో అప్పుడు కూడా మీరు ఎట్టే మాట్లాడారు. ఆ రోజు ఎలక్షన్లో ఆమె ప్రత్యేకంగా తొలిసారిగా మైక్ తీసుకొని మాట్లాడాము, ఆమె విన్నపం చెప్పుకున్నది. ఇవాళ మీరు మళ్ళీ మాట్లాడుతున్నారంటే ఒక ఆడ మనిషి బురద జల్లడం చాలా బాధాకరము. కొద్దిగా దయ మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్త చూసుకొని మాట్లాడటం మంచిది.